చినుకు చినుకు కలిసి సిలకరింపు మొదలై ఓరు వానై భూమిని ఊడ్చేసి పచ్చనైన పైరు పక్షపాతం తోడపాడు చేసి వమ్మ పసిడి పంట. పరుగు పెట్టి సుడుల వరదల మోతలై వాగు వంక నిండి బలము కలిగి పాకలందు చేరి పాత ఇండ్ల కూల్చి నీడలెన్నో పూడ్చనెనరు లేదా. గిరుల మీద నుండి కేరింతల తోడ దారులందు దుమికి దండిగాను రాకపోకలాపి రాజ్యమేలకొనేల వరము నీవు కాద బలము చూపా. చెరువులన్నీ నింపి చింత బాపక నీవు అలుగులందు పార అందమౌను. కర్కశత్వమునను కట్టదెంపుట నేల కన్న తల్లి వమ్మ కరుణ చూపు. బడుల చేరి నావు బాలలా బాధించి నీళ్ళ తోడా నింపి నీవే నిలిచి ఊరు వాడాలన్నీ ఉధృతముగా పారి జలమయము చేసి చెత్త చూపి పంట చేలా చేరి పాడు చేసిన నీవు నిలువుగాను పట్టి నేలగూల్చి ధాన్యమంతా తడిపి దండిగా మురిసేవు వాన తల్లి నీకు భవ్యమౌనా. పల్లె పట్నామనక పరుగు పెట్టి ఉరక వెంటబడియు నీవు వెంబడించి కుంభవృష్టి వలను కుదురుగాను గూర్చి పాపమేమి మమ్ము బాధ పెట్టా. తుడిచిపెట్ట వలదు దొడ్డ తుఫానుగా సత్తనాపు తల్లి శాంతముగా వరుణదేవా నీకు వందనములు గొను వరములిచ్చి మమ్ము భవిత చూపు, వరములిచ్చి మాకు భవిత చూపు. నేడు మొంథా తుఫాన్ కారణంగా ఈ బీభత్సమును ఉద్దేశించి నేను రాసిన ఆటవెలది పద్యాలు. ఈ పద్యాలు కనుక మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.